సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపల్ పరిధిలోని బొంతపల్లి వార్డులోని యూనియన్ బ్యాంక్ ఆధ్వర్యంలో బ్యాంకు ఖాతాదారులకు ప్రజలకు అవగాహన సదస్సు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా reserve bank of India జీఎం సుప్రభాత్, reserve bank AGM Ramulu, LDM Narasingarao, APM Narender పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల ప్రజలకు ప్రభుత్వం అందిస్తున్న పథకాలతో పాటు బ్యాంకు సేవలను మరింత చేరువ చేసే విధంగా ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రమాద బీమాతో పాటు ఇన్సూరెన్స్ ఉపయోగాలు, ఖాతాదారులకు బ్యాంకుల్లో తలెత్తే సమస్యలపై, బ్యాంకు పేరుతో సైబర్ నేరగాళ్లు చేసే మోసాలను ఎలా అరికట్టాలో ఖాతాదారులకు ప్రజలకు క్లుప్తంగా వివరించారు. ప్రతి ఒక్కరూ బ్యాంక్ ఖాతాలు కలిగి ఉండాలని వారు సూచించారు. అలాగే మండలంలోని ప్రతి గ్రామంలో అవగాహన సదస్సు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ సిబ్బంది నాగేష్, శ్రీనివాసులు, సందీప్ కుమార్, రేఖ, శ్రీదేవి, గ్రామ ప్రజాప్రతినిధులు సురభి నాగేందర్ గౌడ్, ఆలేటి శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మీనారాయణ, వినోద్ గౌడ్, సంజీవరెడ్డి, చక్రపాణి, గోపాల్, భిక్షపతి రెడ్డి, అశోక్ గౌడ్, విక్రమ్ గౌడ్, డ్వాక్రా మహిళలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కూడా మీరు మీరు చదవండి. ఫస్ట్ ఫస్ట్ ఆనవాళ్ళు దిద్దండి. అక్షర ఫస్ట్ బ్యాంకింగ్ ఆర్థిక రంగంలో ఆనవాళ్ళు దిద్దండి. ఒక అకౌంట్ ఓపెన్ చేయండి. రెండోది, మీరు మీ కేవైసీ అంటే ఏంటో తెలుసుకోండి. అంటే నేనేమిస్తే నేనేంటి ప్రూవ్ చేసుకోవాలంటే, నాకు ఆధార్ కార్డు ఉంది, నా దగ్గర ఓటర్ కార్డు ఉంది, నాకు కావాల్సిన నేను నేను అని నిరూపించుకోవాలంటే నా దగ్గర రెండు మూడు ఓవిడి వాటి వీళ్ళు అఫీషియల్లీ వ్యాలిడ్ డాక్యుమెంట్స్ అని ఏదో అంటారు. కానీ నేను అని నిరూపించడానికి నాకు ఓటర్ కార్డు గవర్నమెంట్ ఇచ్చింది, నాకు ఆధార్ కార్డు ఇచ్చింది. కల్పించాలి. ప్రతి ఒక్క విలేజ్ మేము వెళ్తున్నాం, ప్రతి ఒక్క గ్రామాన్ని వెళ్ళి ప్రతి ముఖ్య కార్యదర్శుల్ని వాళ్ళందరితో సంప్రదించి, సార్ మీ గ్రామాన్ని వంద పర్సెంట్ శాతం బ్యాంకింగ్ వ్యవస్థలో తీసుకురండి. మీరు ఏ బ్యాంక్ అయినా సరే, మూడు బ్యాంకులు ఉన్నాయి, ఆ ఏ బ్యాంకులో మీరు ఖాతా పొందుపరిచినా మాకు బ్యాంకింగ్ వ్యవస్థలో మీరు ఆర్థిక I mean అక్షరాస్యత పొందినట్టే, అంటే ఆలు దిద్దినట్టే ఆర్థికంగా. అంటే ఇంకొకటి ఇంకొక రెండు ఇవన్నీ స్కీమ్స్ అన్ని పక్కన పెట్టి ఈ స్కీమ్స్ అన్ని ఈ స్కీమ్స్ మీరు డెఫినెట్గా లాభం పొందుతారు. ప్రతి ఒక్క స్కీమ్ని బ్రాంచ్ మేనేజర్ సంప్రదిస్తారు. ఇక్కడ పాంప్లెట్లు కూడా పెట్టాం. ఇంకొకటి చెప్పాలంటే ఈ మధ్య ఆర్థిక నేరగాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సెల్ ఫోన్ ద్వారా ఫోన్లు చేసి మన దగ్గర డబ్బులు కొట్టేయడం అన్ని చేస్తున్నారు. సైబర్ నేరాల గురించి కూడా మనం ఇక్కడ అక్షరాస్యత పొందాలి. మనం అడిగి తెలుసుకోవాలి, ఏంటి సైబర్ నేరగాళ్ళు ఏం చేస్తున్నారు, ఎందుకు మన ఫోన్ల మీద వాడు నిఘా పెట్టి మనం ఈజీగా చేస్తున్నారు. ఫస్ట్ ఏంటంటే వాళ్ళు వేసేది ఒకటే, వాడు ఫస్ట్ ఒకరు ఎర వేస్తారు. ఎర ఈజీగా తొందరగా డబ్బులు వచ్చేస్తాయని ఒక రకమైన ఎన్నో మనలో ఉంటుంది కదా, ప్రతి మనిషిలో ఉండే ఆ చిన్న తప్పిదాన్ని అవకాశంగా తీసుకుంటారు. దయచేసి మీకు ఏ లాటరీ వచ్చిందన్నా, మీకు ఏదో బహుమతి పొందారన్నా ప్లీజ్ నమ్మకండి. ఈజీగా మనీ ఎవరికి రాదు.
సురక్ష బీమా యోజన ఎందుకు ఇంపార్టెంట్? మీరు మామూలుగా మీరు ఒక ఇన్సూరెన్స్ వెళ్తే అది చాలా ఖర్చైన పని. ఒక లక్ష రూపాయలు ఇన్సూరెన్స్ తీసుకుందాం అనుకుంటే దాంట్లో మీకు కనీసం మీకు చాలా ప్రీమియం పడుతుంది. ఇది గవర్నమెంట్ స్కీము, చాలా మినిమం అమౌంట్స్తో మీకు ఇన్సూరెన్స్ ఇస్తుంది. రెండు లక్షల దాకా మీకు ఇన్సూరెన్స్ వస్తుంది. దీని లాభాలు పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. రెండు లక్షలు ఆ, తీసుకున్న వాళ్ళు. ఏదైనా దుర్ఘటన జరిగే, మనం మామూలుగా జరగకూడదు అనుకుంటాం మనము, అది మంచిది. కాకపోతే ఏమైనా జరిగితే, ఏదైనా దుర్ఘటన సంఘటన జరిగితే అప్పుడు ఏమి విషయం, ఈ రెండు లక్షలు పనికి వస్తాయి. అలాగే పెన్షన్ యోజన కూడా ఒకటి ఒక ఒక పద్ధతిలో పెట్టుకోవాలి మనం. మనం ఇప్పుడు మనం ఏంది, మనము ఇప్పుడు మనము మనకు బలం ఉంది, మనం పని చేస్తాము, చాలా పని చేస్తాం మనం. కాకపోతే ఒక పీరియడ్ వస్తుంది. ఒక పీరియడ్ వచ్చి మనము అంత పని చేయలేకపోతాం. కాబట్టి మనం ఇప్పుడు చేస్తున్నాం కాబట్టి మనము మనం కొంచెం దాచుకుంటే ఎప్పుడైతే మనకు కావాల్సి వస్తారో, ఎప్పుడైతే మనం పీరియడ్ అయిపోతారో అరవై అరవై సంవత్సరాల తర్వాత మనము అంత పని చేయలేము. ఇప్పుడు చేస్తున్న పని అంతా మనం అప్పుడు చేయలేము. అప్పుడు కొంచెం కొంచెం మనకు డబ్బు వచ్చి మనకు ఆర్థిక సాయంగా మనకు పనికి వస్తుంది. ఇప్పుడు మనం చీమలను చూసింటాం కదండి, చీమలు.